Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to Annapurna Academy. నా పేరు భాగ్యరాజు. గత 10 ఇయర్స్గా నేను Navodaya, Sainik స్కూల్, RMS వంటి ఎగ్జామినేషన్స్కి ట్రైనర్గా వర్క్ చేస్తున్నానండి. సో ఈ విషయం మీకు తెలిసిందే. అయితే గత 20 డేస్గా చూసుకున్నట్లయితే చాలామంది పేరెంట్స్ నాకు నెంబర్ ఆఫ్ కాల్స్ కానీ మెసేజెస్ కానీ చేయడం జరిగిందనమాట. ఎందుకంటే మన ఇన్స్టిట్యూట్ నుంచి చాలామంది విద్యార్థులు Sainik స్కూల్ ఎగ్జామినేషన్ రాయడం జరిగింది. రౌండ్ నెంబర్ 6కి అప్లై చేయమని సో చాలామంది పేరెంట్స్ అనేవాళ్ళు నాకు కాల్ చేసేవారు అనమాట. నేను వాళ్ళ కాల్స్ అనేవి ఆన్సర్ చేయలేకపోయాను. అట్ that same time చాలామంది స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ కూడా క్లాసెస్కి అటెండ్ అవుతున్న వాళ్ళు నాకు నెంబర్ ఆఫ్ కాల్స్ అనేవి చేశారు. వాళ్ళ కాల్స్ కూడా నేను ఆన్సర్ చేయలేకపోయాను. So first of all parents ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నన్ను క్షమిస్తారనుకుంటున్నానండి. At that same time students అందరికీ కూడా సారీ. ఎందుకు నేను అటెండ్ చేయలేకపోయాను ఏంటనే విషయం మీకు అందరికీ కూడా నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ నెల 13వ తేదీన అర్ధరాత్రి మా నాన్నగారు స్వర్గస్థులయ్యారండి. సో దాని కారణంగా నేను ఏంటంటే ఈ 20 డేస్ ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో పేరెంట్స్ కానీ లేకపోతే స్టూడెంట్స్కి కానీ నేను ఆన్సర్ చేయలేకపోయాను. మీకు అందరికీ తెలిసిందే, ప్రతి ఒక్క విద్యార్థికి కానీ సో ప్రతి ఒక్క వ్యక్తికి కానీ ఎవరికైనా సరే మీ హీరో ఎవరు అన్నట్లయితే సో ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పేది ఏంటంటే my father is my hero అని చెప్పి చాలామంది పిల్లలు అంటుంటారండి. అటువంటి వాళ్ళు నేను ఒక్కడిని. నాకు హీరో కాదు, అంతకన్నా ఎక్కువ నా ప్రాణమైన. మీకు అందరికీ చెప్పాలి, ఎందుకంటే ప్రతి ఒక్క పేరెంట్స్ వాళ్ళ పిల్లలకి హీరోస్. అలాగే అట్ the same time వాళ్ళ లైఫ్ అనేది బాగుండాలని చెప్పి సో వాళ్ళ లైఫ్ కోసం వీళ్ళ లైఫ్ అంతా కూడా సాక్రిఫైస్ చేస్తుంటారు అనమాట. మనం పుట్టినప్పటి నుంచి వాళ్ళు చనిపోయేంత వరకు మన కోసం వాళ్ళ లైఫ్ మొత్తాన్ని సాక్రిఫైస్ చేసేస్తుంటారు. ప్రతి ఒక్క విద్యార్థికి కూడా ఖచ్చితంగా ఈ వీడియో అయితే చూడండి. చూసినట్లయితే కాస్త ఆ విషయం అనేది తెలుస్తుంది. సో చాలామంది పిల్లలు కాస్త ఆకతాయిగా ఉంటారు. సో అటువంటి వాళ్ళు కూడా చాలా యూజ్ అవుతుంది. నా తండ్రి కథ అందరి పేరెంట్స్ లాంటి కథ అండి. అందరి తల్లిదండ్రులు కూడా చాలా గొప్పవాళ్ళు, అలాగే మా తల్లిదండ్రులు కూడా అంతే గొప్పవారు అనమాట. ఓకేనా? సో ఒకసారి ఆయన గురించి ఒకసారి మీకు అందరికీ కూడా చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఇంతకాలం నాకు నా నోట్లో నవ్వు ఉండేది, చాలా ధైర్యంగా కాన్ఫిడెంట్గా మీతో అందరితో నేను కాంటాక్ట్ అవుతూ ఉండేవాడిని, మాట్లాడగలుగుతూ ఉండేవాడిని. అంటే నా వెనుకన మా నాన్నగారు ఉన్నారు అనే ధైర్యం. ఏమైనా సరే నాకు బ్యాక్ బోన్లో ఆయన ఉండేవారు. నాకు ఏ ప్రాబ్లం వచ్చినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆయనకే కాల్ చేసి చెప్పుకునేవాడిని. ప్రతి ప్రాబ్లం కూడా ఆయన దగ్గర ఒక సొల్యూషన్ అయితే ఉండేది. చెప్పేవారు నాకు, ఇలా చెయ్యమ్మా, ఇలా చెయ్యి, అంత బాగుంటుంది, నేనున్నాను కదా, నీకెందుకు భయం. అది నాకు కొండంత బలాన్ని ఇచ్చేదన్నమాట. ప్రతి పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లలకి ఎలానే చెప్తుంటారు, ధైర్యాన్ని ఇస్తూనే ఉంటారు, ధైర్యాన్ని ఇస్తూనే ఉంటారు. వాళ్ళు ఉన్నంత వరకు మనకు ధైర్యం ఇస్తూనే ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా గురించి సో గత 3 to 4 years నుంచి మీరు అందరూ చూస్తుంటారు. ఏ రోజు కూడా నా గురించి నేను మీకు ఎప్పుడూ చెప్పుకోలేదు. నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కానీ ఏది కూడా మీకు ఏ రోజు చెప్పలేదు అనమాట. కాకపోతే ఈరోజు ఆ సమయం వచ్చింది, ఒకసారి నేను చెప్తాను నా గురించి. మాది శ్రీకాకుళంలో ఒక మారుమూల కుగ్రామం అండి. ఆ ప్రాంతంలో నేను పుట్టాను అనమాట. నా తల్లిదండ్రుల గురించి చూసుకున్నట్లయితే మా నాన్నగారు కార్పెంటర్ వర్క్ చేస్తూ ఉండేవారు అనమాట. ఆయన పేరు తెల్లరమణ. మా అమ్మగారు హౌస్ వైఫ్ అన్నపూర్ణ. చాలా చిన్న వయసులోనే వాళ్ళిద్దరూ ఎంతో ఇష్టంగా పెళ్లి చేసుకోవడం అయితే జరిగింది. ముందుగా ఇష్టపడ్డారు పెద్దల సమక్షంలో. నాకు ఎలాగైతే మ్యారేజ్ అయిందో, మేము ఎలాగైతే ఇష్టపడి పెద్దల సమక్షంలో ఎంతో గొప్పగా పెళ్లి చేసుకున్నామో, అలాగే ఆ రోజుల్లో వాళ్ళు కూడా ఇష్టపడి పెద్దలందరినీ ఒప్పించి పెద్దల సమక్షంలో పెళ్ళి అయితే చేసుకోవడం అయితే జరిగింది. చాలా హ్యాపీ లైఫ్ అనమాట అయింది అప్పటి వరకు కూడా. కాకపోతే ఏంటంటే దేవుడు ఎప్పుడు కూడా మనం ఏమనుకుంటామో దాన్ని మనకి ఇవ్వడు. ఈ క్షణం మనం ఆనందంగా ఉంటాం, ఇక నుంచి మన లైఫ్ అంతా కూడా హ్యాపీగా ఉంటుంది అని మనం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం. కానీ అదే టైంలో మన లైఫ్ అనేది మారిపోతుంటుంది, ఎటువైపు వెళ్తుందో కూడా మనకు తెలియదు. అందుకే లైఫ్ అంటారేమో. చాలా హ్యాపీగా వాళ్ళ లైఫ్ అయితే స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత అప్పటికి మాకు ఇల్లు ఉండేది, మంచిగా భూములు ఉండేవి, నాన్న హ్యాపీగా వర్క్ చేసుకునేవారు, దేనికి లోటు ఉండేది కాదు. చాలా మంచి ఫ్యామిలీ. ఫస్ట్ బేబీ నాన్నకు పుట్టిందనమాట, ఆడపిల్ల. పుట్టడంతోనే చనిపోయి పుట్టింది.
తర్వాత వాళ్ళు ఆ బాధ నుంచి మళ్ళీ బయటకు వచ్చి తర్వాత మళ్ళీ 2 సార్లు ఇద్దరిద్దరు కవల పిల్లలు పుట్టారు నాన్నగారికి. ఇద్దరిద్దరు పిల్లలు కూడా ఆ నలుగురు కూడా పేరు పెట్టకముందే చనిపోయారు అనమాట. కారణం ఏంటో తెలియదు. ఎందుకంటే ఈ విషయం జరిగింది 1990 ఆ టైంలో అనమాట. అప్పటికి ఈ మెడికల్ వ్యవస్థ కానీ ఇదంతా కూడా అంత గొప్పగా ఉండేది కాదు. తద్వారా అమ్మగారు ఏంటంటే మెంటల్లీ డిజార్డర్ అయిపోయారనమాట. అంటే ఆ పరిస్థితి అనేది చాలా దారుణం అయిపోయింది. చాలామంది చెప్తుంటారు కదా, మెడికల్ వల్ల అవ్వకపోయినట్లయితే పంతుల దగ్గరికి వెళ్ళండి, లేకపోతే జాతకాలు చూపించుకోండి అంటే, అలాగే మా నాన్నగారు వెళ్తే మీరున్న ప్లేస్ అనేది చేంజ్ అవ్వండి, మీ లైఫ్ ఏమైనా చేంజ్ అవ్వచ్చు అనేసి అంటే, నాన్నగారు అప్పటికే ఆ ఇల్లు కానీ లేకపోతే ఆయనకున్న భూములు కానీ అవన్నీ కూడా తను చిన్నప్పటి నుంచి ఎక్కడైతే పుట్టి పెరిగాడో ఆ ప్రాంతాన్ని వదిలేసి వేరే ప్రాంతానికి వలస వెళ్ళిపోవడం అయితే జరిగింది. తర్వాత నేను పుట్టాను 1993. సో ఆ 10వ నెల 20వ తేదీన నేను పుట్టడం అయితే జరిగింది. అంత హ్యాపీగానే ఉంది. కానీ నాకు తెలియదు అమ్మగారు చనిపోయారు, ఆవిడ ఎలా ఉంటారో తెలియదు. మీకు అర్థమై ఉంటుంది, నేను పాలు తాగే వయసులోనే మా అమ్మగారు నాకు దూరం అయిపోయారు అనమాట. అలాంటి వయసులో నాన్నగారు చాలా కష్టపడి నన్ను 5 years baby వరకు పెంచి, అందరూ చుట్టాలు అందరూ చెప్పే సజెషన్స్ వాళ్ళు ఫోర్స్ చేయడం వల్ల ఇంకొక మ్యారేజ్ చేసుకోవాల్సి వచ్చింది తను. అయినా సరే టిల్ ఈ రోజు వరకు కూడా నాకు అమ్మ లేదు అనే లోటు కానీ, అదే కాదు ఎటువంటి లోటు కూడా లేకుండా నన్ను అయితే పెంచడం అయితే జరిగింది. నన్ను చిన్నపిల్లాడిని, సో చాలామంది పేరెంట్స్కి తెలిసి ఉంటుంది, అమ్మ ఉంటేనే ఒక చిన్న పిల్లాడిని సాకడం చాలా కష్టం. అలాంటిది అప్పటికే మెడికల్కి ఆస్తి మొత్తం పోయింది. ఏదైతే మెడికల్ ఎక్స్పెన్సెస్ ఉంటాయో వాటన్నిటి కోసం ఆస్తి మొత్తాన్ని పోగొట్టుకున్నాడు, ఊరిని పోగొట్టుకున్నాడు, నన్ను పెంచడానికి ఉన్నదంతా పోగొట్టుకున్నాడు. ఇంకా జీరో అయిపోయాడు. జీరో అయిన తర్వాత తన లైఫ్లోకి ఇంకొక ఆవిడ వచ్చిందనమాట, మా అమ్మగారు కోటేశ్వరమ్మ. ఓకే, తను కూడా చాలా మంచిది. సో తర్వాత నా గురించే తన లైఫ్ అంతా నా గురించే సాక్రిఫైస్ చేశాడు, నా గురించే. ఆయనకి వేరే లోకం అనేది ఉండేది కాదు. నా కొడుకు లైఫ్ బాగుండాలి, నా కొడుకు ఇన్ ఫ్యూచర్లో మంచి పొజిషన్లో ఉండాలి, సో దీని గురించి ఆలోచించాడు. తను నన్ను పెంచడానికి, నన్ను చదివించడానికి కూలి పనులకు వెళ్తూ రోజుకి 1-2 పూటలు తింటూ నాకు 3 పూట్ల భోజనం పెట్టేవాడు. నన్ను బాగా చదివించడానికి ఆయన పని చేసుకునే పనిముట్లు కూడా అమ్ముకునేవాడు అనమాట నా కళ్ళ ముందే.
ఇప్పటికి నాకు 30 ఏళ్ళండి. నా కోసం తను చాలా సాక్రిఫైస్ చేశాడు, చాలా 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 సాక్రిఫైస్ చేశాడు. లైఫ్ అంతా నా కోసమే సాక్రిఫైస్ చేశాడు. ఈరోజు నాకు చెల్లుంది, ఒక తమ్ముడు ఉన్నాడు, నా భార్య ఉంది, అమ్మ ఉంది. ఇదంతా ఇచ్చాడు. అలాగే మంచి చదువుని ఇచ్చాడు. అంత హ్యాపీ లైఫ్ అనమాట, చాలా హ్యాపీ లైఫ్. ప్రస్తుతానికి ఈరోజు చూసుకున్నట్లయితే I'm happy, అన్ని విధాలుగా హ్యాపీ అనమాట. అంటే నేను బాగా మరీ అంత గొప్పగా కాకపోయినా నా పని నేను చేసుకుంటున్నాను, ఎంతో కొంత సంపాదిస్తున్నాను. నా వైఫ్ కూడా జాబ్కి వెళ్తుంది, తను ఎంతో కొంత సంపాదిస్తుంది. నాన్నగారిని చూసుకునే టైం, హ్యాపీగా తను చూసుకునే టైం, నా పిల్లల్ని ఆయన చేతిలో పెట్టి ఆయన చేతుల్లో పెంచాలి అని కళ్ళ కన్నాను, ఆయన చాలా బాగా చూసుకోవాలి అనుకున్నాను. ఆ టైం వచ్చేసరికి నాన్నగారు నా దగ్గర నుంచి వెళ్ళిపోయారు. దేవుడు ఈ ఏమని తలరాత రాస్తాడో నాకు తెలియట్లేదు, కానీ ఇలాంటి లైఫ్ అనేది ముందుకు వెళ్ళాలి అంటే మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. ప్రతిసారి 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 ఓకే ఇక్కడ నుంచి మా లైఫ్ బాగుంటుంది అనుకునేటప్పటికీ ఏదో ఒకదాన్ని మా దగ్గర నుంచి తీసుకుని వెళ్ళిపోతున్నాడు. మా ఆనందాన్ని మొత్తాన్ని కూడా మన నుంచి దూరం చేస్తున్నాడు. నెక్స్ట్ నాన్న లేకుండా నా లైఫ్ అనేది ముందుకు ఎలా వెళ్ళాలో నాకు తెలియట్లేదు. ఈరోజు నేను ఎంతో కొంత సంపాదించినా సరే, నేను రూపాయి సంపాదించినా సరే అది ఇవ్వటానికి నాన్న లేరు. నాన్నకి ఇవ్వటానికి నాకు భయం వేస్తే నాన్న అనేసి ఫస్ట్ కాల్ నేను చేసేవాడిని ఆయనకి. ఈరోజు ఎవరు చేయాలో నాకు తెలియదు. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి నాన్న అనే తప్ప వేరే ఎమోషన్ అనేది నాకు లేదు. ఆయన తినిపిస్తే తినేవాడిని, ఆయన పక్కనే పడుకునేవాడిని, ఆయన చుట్టూ తిరుగుతూనే పెరిగేవాడిని. నాకు ఏదైనా చిన్నదైతే చాలా చిన్న పిల్లడిలా ఏడ్చేవాడు ఆయన. అలాంటి నాన్న అంత ప్రేమ అనేది దూరం అయిపోయింది. అండ్ ఇప్పుడు మెంటల్గా లిటరల్లీ చెప్పాలంటే అంత స్ట్రాంగ్గా అయితే నేను లేనండి. సో దయచేసి ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కాస్త అర్థం చేసుకోండి, నెగిటివ్గా అయితే తీసుకోవద్దు. ఈ 20 డేస్ నుంచి మీకు ఎవరికి నేను కాంటాక్ట్లో లేను అని చెప్పేసి. సో చాలామంది పిల్లలు అనేవాళ్ళు పే చేసి, అమౌంట్ పే చేసి మీరు ఏంటంటే కోర్సెస్ అనేవి తీసుకోగలిగారు. సో కానీ టైంలో మీకు నేను ఏం చేయలేకపోయాను. 20 డేస్ కూడా మీకు ఎటువంటి సర్వీస్ నేను ఇవ్వలేకపోయాను. దయచేసి నన్ను అర్థం చేసుకోండి. సో కొంచెం టైం ఇవ్వండి. కొంచెం టైం ఇచ్చిన తర్వాత సో మళ్ళీ నేను మీతో కాంటాక్ట్లోకి వస్తాను. ఎక్కువ టైం తీసుకొని మరి ఒక 10 to 15 days తర్వాత అంతా నార్మల్ అయిపోతుంది. సో ఇప్పటివరకు ఏంటంటే నాన్నగారు చనిపోయిన తర్వాత ఆయన కార్యక్రమాలు ఏముంటాయో ఇంట్లో పెద్ద కొడుకుగా నేను చేయవలసినవన్నీ కూడా చేసుకుంటూ వచ్చాను. సో ఫ్యామిలీ ఇంకా ఉంది, తమ్ముడు చదువుతున్నాడు, చెల్లి చదువుకుంటుంది, వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా అరేంజ్ చేసుకోవాలి. మళ్ళీ కొత్తగా లైఫ్ని స్టార్ట్ చేయాలి, రీస్టార్ట్ చేయాలి. నాన్నగారు చాలా ధైర్యాన్ని ఇచ్చేవారు. ఆ ధైర్యం అనేది ఇప్పుడు ప్రస్తుతానికి నాకు లేదు. సో మళ్ళీ మళ్ళీ నేను బౌన్స్ బ్యాక్ అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది. ఒక 10 to 15 days నాకు కాస్త టైం ఇచ్చినట్లయితే మళ్ళీ నేను మీ ముందుకి, సో మీకోసం మీ ముందుకి మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో మీ అందరితో కూడా హ్యాపీగా నేను మాట్లాడగలుగుతాను. సో దయచేసి అర్థం చేసుకోండి. అండ్ ప్రతి ఒక్క స్టూడెంట్కి నేను చెప్పేది ఏంటంటే, మన లైఫ్లోని ఎన్ని ఉన్నా సరే పేరెంట్స్కి మించిన గొప్పది ఇంకా లేదు. సో వాళ్ళ మాట కాదని మీరు ఏ రోజు ఏమి చేయొద్దు, వాళ్ళని ఏ రోజు మీరు బాధ పెట్టద్దు. మీ కారణంగా మీ పేరెంట్స్ అనేవాళ్ళు హ్యాపీగా ఉండాలి. నా కొడుకు లేదా నా కూతురు అని చెప్పేసి మీ గురించి గొప్పగా చెప్పుకోవాలి. ఎందుకంటే మీరు పుట్టినప్పటి నుంచి మీకోసమే ప్రతి ఒక్క పేరెంట్ కూడా మీకోసమే వాళ్ళ లైఫ్ మొత్తాన్ని మీకోసమే సాక్రిఫైస్ చేస్తుంటారు. వాళ్ళు చేసే ప్రతి పని కూడా మీకోసమే చేస్తుంటారు. చాలామంది పేరెంట్స్ అయితే, మా పేరెంట్ ఎందుకంటే మేము చాలా మిడిల్ క్లాస్ అనమాట, లోవర్ మిడిల్ క్లాస్. చిన్నప్పుడు నాకు కొత్త బట్టలు తెచ్చేవాడు. ఆయనేమో విజయనగరం లేదా శ్రీకాకుళం లేదా వైజాగ్ ఉండే వాళ్ళకి బాగా తెలుస్తుంది. విజయనగరం మార్కెట్లో రోడ్ సైడ్ సెకండ్ హ్యాండ్ బట్టలు అవన్నీ అమ్ముతుంటే అవి తెచ్చుకుని ఆయన వేసుకునేవాడు పండగ పూటప్పుడు కూడా. ఎందుకనన్నా అంటే డబ్బులు మిగిలితే నీకు దేనికైనా ఉపయోగపడతాయి కదరా, ఇంట్లో దేనికైనా ఉపయోగపడతాయి కదా అనేసి అంటూ ఉండేవాడు అనమాట. ప్రతి ఒక్క ఆనందాన్ని మన కోసమే సాక్రిఫైస్ చేసేవాడు, మన కోసమే చేస్తారు. పేరెంట్స్ అనేవాళ్ళు ప్రతి ఒక్కటి కూడా మన కోసమే చేస్తారు. దయచేసి ఏ రోజు వాళ్ళని బాధ పెట్టడం కానీ, మన కారణంగా వాళ్ళు ఎప్పుడు బాధపడకూడదు. ఎందుకంటే ఆయన చనిపోయే టైంకి నా వల్ల బాధపడ్డారు.
అది నేను తీసుకోలేకపోతున్నాను. చనిపోయే టైంకి ఆ లాస్ట్ డేస్ ఏవైతే ఉంటాయో, ఆ 10 లేదా 15 డేస్ ఏవైతే ఉంటాయో చనిపోయే ముందు 10 to 15 days కానీ, లేదా పాస్ట్ 1 ఇయర్ నుంచి తీసుకున్నట్లయితే నాన్నగారి నుంచి నాకు సరైన కాంటాక్ట్ ఉండేది కాదు. చాలా రేర్ అయిపోయేది మాట్లాడేది. ఎప్పుడు వీక్లీ వన్స్ లేకపోతే ఓ 5 to 6 days తర్వాత ఒకసారి మాట్లాడటము. డైలీ మార్నింగ్, ఈవినింగ్, ఆఫ్టర్నూన్ ప్రతి ఒక్క విషయంలో తిన్నావా, పడుకున్నావా అని ప్రతిరోజు 10 సార్లు ఫోన్ చేశాను నాన్న దగ్గర నుంచి. వారానికి ఒకసారి ఫోన్. ఇలా చాలా దూరం అయిపోయింది గత సంవత్సరం నుంచి చూసుకున్నట్లయితే. నువ్వు మ్యారేజ్ అయిన తర్వాత నుంచి కాస్త నాకు ఆయన దూరం అవుతూ వచ్చారు. చనిపోయే కొద్ది రోజులు 15 డేస్ ముందు కూడా నా కారణంగా ఆయన బాధపడ్డారు. నేనే ఇన్ఫ్యాక్ట్ ఆయన బాధ పెట్టాను. నా మీద కోపంగానే నా దగ్గర నుంచి వెళ్ళారు. సడన్గా హార్ట్ అటాక్ వచ్చింది, చనిపోయారు. అది నేను తీసుకోలేకపోతున్నాను. అరే చనిపోయే ముందు తనతో నేను హ్యాపీగా ఉంటే బాగుంది కదా, 15 డేస్ నాకేమైంది, నాకు అది అర్థం కావట్లేదు. సో పేరెంట్స్తో ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. వాళ్ళు ఎప్పుడు కూడా బాధ పెట్టద్దు. ఎందుకంటే వన్స్ ఒకసారి ఎవరి పేరెంట్స్, ఒక వ్యక్తి మన ఫ్యామిలీలో ఉండే ఒక వ్యక్తి మన నుంచి దూరం అయిపోయారంటే మళ్ళీ లైఫ్లో తిరిగి రారు. మనం ఎంత బాధపడినా, ఎంత ఏడ్చినా, ఏం చేసినా సరే ఇంకా మళ్ళీ తిరిగి రారు. దయచేసి మన ఫ్యామిలీ మెంబర్స్తో ఎప్పుడు కూడా మీకు ఎంత టైం ఉంటుందో ఆ టైం వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళతో హ్యాపీగా టైం స్పెండ్ చేయండి. ఎంత వీలైతే అంత టైం స్పెండ్ చేయండి. వీలయ్యేంత వరకు, ఎంత వీలైతే అంత మ్యాక్సిమం టైం వాళ్ళకి ఇవ్వటానికి ట్రై చేయండి. ఎందుకంటే దూరం అయిపోయిన తర్వాత వాళ్ళకి ఎంత టైం ఇద్దాం అనుకున్నా సరే, మన దగ్గర ఎంత టైం ఉన్నా సరే వాళ్ళతో ఆ టైంని మనం స్పెండ్ చేయలేము అనమాట. సో దయచేసి పేరెంట్స్ అందరూ కూడా అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. At that same time students అందరికీ చెప్తున్నానండి, కొంచెం టైం ఇచ్చినట్లయితే మళ్ళీ నేను మీ ముందుకు రావటం అయితే జరుగుతుంది. అండ్ navodaya కు సంబంధించిన నోటిఫికేషన్ అనేది రావటం జరిగింది. సో పిల్లలందరూ, మన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా అప్లై చేసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు కూడా ఏదైతే navodaya కు సంబంధించిన నోటిఫికేషన్ రావటం జరిగింది, అప్లై చేసుకోండి. మరొక 1 month 1.5 మంత్లో ఏదైతే ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ ఉంటాయో అవన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. తర్వాత SAINIK స్కూల్కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా వస్తుంది. సో అది కూడా నేను మీకు చెప్పడం అయితే జరుగుతుంది. సో ప్రస్తుతానికి navodaya కు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఆ స్కూల్ అనేది ఇంట్రెస్ట్ ఉన్నా ఉండకపోయినా పిల్లలకి, పేరెంట్స్ చెప్తున్నానండి, పిల్లలకి ఒక ఎగ్జామినేషన్ అటెంప్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అప్లై చేయించండి, రాయించండి. ఓకే, సో మళ్ళీ నెక్స్ట్ వీడియో రావటానికి కొంచెం టైం పట్టవచ్చు. మేబీ రేపు SAINIK స్కూల్కి సంబంధించిన రిజల్ట్స్ అనేవి రావటం జరుగుతుంది. దయచేసి ఆ టైంకి నేను మీకు అందుబాటులో లేకపోయినా సరే ఏమనుకోవద్దు. మీకు అందరి దగ్గర కూడా మీకు మళ్ళీ మీ పాస్వర్డ్స్ అనేవి మీకు నేను ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్క పేరెంట్కి కూడా మీ ఏదైతే రిజిస్ట్రేషన్ నెంబర్ ఉందో అది మీకు ఇవ్వటం జరిగింది. మీ మొబైల్లోనే SAINIK స్కూల్ ఈ కౌన్సిలింగ్ అని టైప్ చేసి సెర్చ్ చేసినట్లయితే సో ఫస్ట్ లింక్ కనిపిస్తుందండి. సో దాని మీద క్లిక్ చేసినట్లయితే అక్కడ మీకు లాగిన్ కనిపిస్తుంది, రిజిస్ట్రేషన్ నెంబర్ అండ్ మీరు మీకు ఇచ్చిన ఏదైతే పాస్వర్డ్స్ ఉంటాయో సో ప్రతి పేరెంట్ కూడా నేను ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. సో అక్కడ మీరు ఎంటర్ చేసినట్లయితే సో పక్కన ఒక డీటెయిల్స్ కనిపిస్తుంది. అక్కడ స్టూడెంట్ రిజల్ట్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. సో దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు సో కంప్లీట్ రిజల్ట్స్ అయితే రావటం అయితే జరుగుతుంది. సో రేపు వచ్చిన తర్వాత ఎవరికైనా సీట్ వచ్చినట్లయితే మెసేజ్ చేయండి, నేను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో దయచేసి రేపు ఒక్కరోజు, ఈ ఒక్కరోజు కాదు, ఈ రౌండ్ నెంబర్ 6కి కాస్త మీకు నేను దూరంగా ఉంటాను. సో దయచేసి నన్ను అర్థం చేసుకోండి, ఎందుకంటే ప్రస్తుతానికి నా మెంటల్ స్టేటస్ అనేది కరెక్ట్గా లేదు. కొంచెం టైం పడుతుంది. నెక్స్ట్ రౌండ్ కల్లా మళ్ళీ నేను మీ ముందుకు రావడం అయితే జరుగుతుంది. ఈలోపు ఏవైనా వీడియోస్ వచ్చినా సరే పాత వీడియోస్ అనేవి మా స్టాఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అప్లోడ్ చేస్తూ ఉంటారు. సో ఆ వీడియోస్ అన్నీ చూడండి. ఓకే, సో అందరికీ నమస్కారం.